నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఆ పవనమాన సూక్తం ఇది చదువుకుని, ఇది అసలు ఎందుకు చదువుతాం? పీరియడ్స్ ఇంట్లో కలిపేస్తే, ఇప్పుడు అందరూ సర్వసాధారణంగా అందరూ కలిపేస్తున్నారు. కలిపేసుకుంటే కనుక అది చదువుకుని ఆ నీళ్ళ నీళ్లతో ప్రోక్షణ చేసుకోండి అని చెప్తూ ఉన్నారు.
హ్మ్.
అయితే ఇది ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటివి చేయకూడదు అని ఇంకొకళ్ళు చెప్తూ ఉన్నారు. డెఫినెట్ గా కన్ఫ్యూజన్ ఉంది.
హ్మ్.
What is your opinion అక్క? పవనమాన సూక్తం చేసుకుని అంటే కలిపి గత్యంతరం లేకనే కదా కలుపుతారు ఎవరైనా. ఆ ఏదో అన్నీ కలిసి వచ్చి లేకపోతే అంతా బాగానే ఉంటే మోస్ట్లీ కలప రెస్ట్ని మేజర్గా కన్సర్న్గా తీసుకుని పెట్టినటువంటి ఆచారం ఇది. ఏదో ముట్టుకోకూడదు వీళ్ళేదో ఆచ వాళ్ళు ఏదో పాపాత్ములు అని కాదు కదా, రెస్ట్ కావాలి ఆడదానికి అని పెట్టింది. మరి what is your opinion దీని మీద?
ముట్టు కలపకూడదు. పాపమే అది. రెస్ట్ కాదు.
పాపమా?
పాపమే. అవును. మరి భూదేవి ఆహ్, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఇ ఇచ్చారు అమ్మవారు. అర్థమైందా? బ్రహ్మహత్య పాతకంలో ఎవరెవరు పంచుకుంటారు అనంటే గనక స్త్రీ కూడా పంచుకోవాల్సొచ్చింది. అది పాపమే అనుకుందాం పోనీ. సైన్స్ పక్కకు పెట్టేద్దాం కొంచెం సేపు. రెస్ట్ రెస్ట్ ఉండాలి అప్పుడు కాబట్టి ఇలా చేశారు పాపం అని చెప్పారని అనుకుందాం ఫర్ సపోజ్. ఇప్పుడు ఒక స్త్రీ ఉందనుకో, ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు చిన్న పిల్లలు ఉన్నారు. ఆహ్, అత్తగారు మామగారు కూడా ఉంది. నేను అడుగుతున్న క్వెషన్ ఎవరైతే వద్దన్నారో చెప్తున్నా. కలుపుకోవద్దన్నారు కదా! అత్తగారు మామగారు ఉన్నారు. అత్తగారు వంట చేయరు. ఇంట్లోనే ఆవిడ పెడితే తింటారు. ఏం పెడితే అది తింటారు అనుకుందాం ఫర్ సపోజ్. పెద్దవాళ్ళిద్దరు చేసి చేసి అలసిపోయారు. మాకు రిటైర్మెంట్ ఏజ్ అని అన్నారు. ఓకే. కోడలిది డ్యూటీ ఆన్ డ్యూటీకి వచ్చింది. మరి ఆ కోడలు బ పక్కకు కూర్చుంటే ఎవరు వండి పెట్టాలి? మొగుడు ఒప్పుకోడు. అవన్నీ నాకు చెప్పకు నువ్వు అంటాడు. ఎందుకంటే వాళ్ళిద్దరికి మగపిల్లలు అనుకో, వాళ్ళకి అసలు తెలియదుగా పక్కన కూర్చోవడం ఇంకా.
తెలీదు.
అవునా? ఎక్కడో వేరే చోట ఎక్కడో ఉంటారు. మరి వాళ్ళు అక్కడ కలుపుకున్నారో ఏం చేశారో మనకు తెలియదు అంతకుముందు.
అవును,
నువ్వు కూర్చుంటే మా అమ్మ చేయాలా వంట అంటాడు. ఆ మూడు రోజులు ఎలా ఏం చేయాలి? కలపాలా కలపకూడదా?
ఏం చేస్తాం మరి? మూడు రోజులు బయటకు తెచ్చుకుని తినం కదా,
కలపాలి. కలిపి కలిపిన అది కలపాలి. మూడు రోజులు తినడమే, ఆ తినడమే కాదు, మాటలతో కూడా బోలెడు హింసాత్మకమైన బోలెడు తినాల్సి వస్తుంది.
ఇంకా బోల్డ్ ఉంటాయి. అవును, ఓన్లీ లంచ్లు డిన్నర్లే కాదు కదా, కాఫీలు టీలు మొదలుకొని నీళ్ల దగ్గర నుంచి అన్నీ కదా.
అసలు నేను తెలుసా, నేను కళ్ళారా కొన్ని కొన్నిసార్లు ఆడదాని పరిస్థితి చూస్తే నాకు బాధ అనిపిస్తుంది. జీవితంలో ఒక ఒక మాట బాగా నాకు నచ్చే మాట ఏంటంటే, అడవిలో మానై పుట్టడం బెటర్ ఆడదానిగా పుట్టే కంటే. అది వాస్తవం అనిపిస్తుంది. ఎందుకంటే మంచినీళ్ళు టక్కుమని ఇట్లా పెట్టి పోసిన వాళ్ళని నేను ఎంతో మందిని చూశాను. మంచినీళ్ళు అడిగితే బయట ఉన్నప్పుడు విసుక్కుంటూ నీళ్ళు అడిగితే ఆ గ్లాస్ ఇక సొట్టబడిపోవాలన్నమాట.
బయట ఉన్నప్పుడా? బయట ఉన్నప్పుడు నీళ్ళు అడిగితేనా?
ఇంకా
<laughs>
నేను చూశాను అలా, పాపం అన్ని తిట్లు తింటూ ఆవిడ బయట కూర్చోకపోతే ఏమైంది, ఆ బాధ భరించే కంటే ఆ పాపం చేయడం బెటర్ కదా.
కొంతమందికి అది ఇష్టం ఉండదు కలపటం అనేది.
అన్నం తీసుకురావాలి, అన్నం పెట్టాలి అని అంటే ఆ కంచెను తీసుకొని బయట నుంచోవాలి. కంచెను తీసుకొని బయట నుంచుంటే వాళ్ళు అన్నం పయనించేస్తారు. అత్తగారు వాళ్ళు అత్తగారు వాళ్ళు
బయట నుంచి ఏమిటి? అమ్మ బాబోయ్, ఓహో ఇలా ఉండేదా?
ఇలా ఉంటా ఇలా ఇలాంటివి చూసాను నేను. భోంచేసే వాళ్ళకి ఎలా ఉంటుంది చెప్పు, దీని బదులు నాకు ఆకలి లేదని పడుకున్న వాళ్ళని కూడా చూసాను. ఈ బాధ అంతా పడే బదులు ఆకలి లేదంటే బెటర్ కదా అని చూసి, వాళ్ళు ఆకలితో ఉన్నారని తెలిసి నేను బాక్స్కి తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో తినమ్మా అని చెప్పి వాళ్ళకి ఇచ్చి, ఆ బాక్స్ మళ్ళీ నేను కడుక్కుంటే నీళ్ళు జల్లుకొని తెచ్చుకొని మళ్ళీ తలంటి పోసుకొని పూజ చేసుకున్న రోజులు ఎన్నో ఉన్నాయి. అట్లా అట్లా ఎప్పుడు కూడా అవతల వాళ్ళ పరిస్థితిని చూసి మాట్లాడాలి మనం.
ఎగ్జాక్ట్లీ. కలపద్దు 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 అంటే
ఇప్పుడు ఏం చెప్పారు, చెప్పిన వాళ్ళు ఏమ కరెక్ట్ చెప్పిన వాళ్ళు ఏం చెప్పారు, కలుపుకుంటే గనక మా ఇంట్లో మే చెప్పిన వాళ్ళ సంగతి చెప్తున్నా, మా ఇంట్లో మేము కలుపుకోము, మేము దూరంగానే ఉంటాం. మీలో ఎవరైనా కలుపుకుంటే గనక మీకు కుదరకపోతే పవన పవనమాన సూక్తం ఒక పీట వేసి ముగ్గు వేసి నీళ్లు రాగి చెంబులో నీళ్లు పెట్టి పవనమాన సూక్తం చదువుకోండి, లేదంటే కనుక యూట్యూబ్లో వినండి. అది మీరు నీళ్ళంతా చల్లుకోండి, ప్రోక్షణ చేసుకోండి అని చెప్పారు.
ప్రోక్షణ
ఇంట్లో ఉన్న కుదరని ఇళ్ళల్లో ఉన్నాయి అనుకో, ఫర్ సపోజ్ కుదరని ఇళ్ళల్లో ఉన్నాయి, వాళ్ళు కనీసం మానసిక ప్రశాంతత, అయ్యో నేను ఇలా కలిపేస్తున్నాను అని చెప్పి చక్కగా చేసుకొని సంప్రోక్షణ చేసుకొని మళ్ళీ పూజ చేసుకుంటే తప్పేంటో నాకు తెలీదు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
పవనమాన సూక్తం ఆడవాళ్ళు చదవకూడదు, యూట్యూబ్లో అది వినకూడదు. ఎవరు చేస్తారయ్యా ఇంకా?
అసలు యూట్యూబ్ లో స్తోత్రాలు ఏవి వినొద్దు. ఏంటి అసలు
డెమో వీడియోలు వద్దు. ఏంటిది డెమో వీడియో చూపిస్తే తప్పేంటి? మనం కూడా వారాయి అమ్మవారిది చూపించాం, తప్పేముంది? సత్యనారాయణ వ్రతం ఐదు వందలకి చేస్తారు, ఎవరమ్మా చేస్తున్నారు చూపించి నాకు ఒక్కసారి.
ఎవరే చూపించండి ఒకసారి, నేను చేయించుకుంటాను
సత్యనారాయణ వ్రతం చేయించుకునే వాళ్ళు ఐదు వందలకే చేస్తారు, ఎవరు చేస్తారండి అంటే నేను మాట్లాడతాను వాళ్ళతో అంటే.
ఒక్కసారి. ఆహా, సామూహికంగా అయినేమో అక్క ఇంట్లో
సామూహికంగా కాదు, ఇంటికి వచ్చి చేస్తే ఐదు వందలకా? అన్యాయం అది.
అసలు ఆయనకే.
అసలు మనమైనా ముఖం ఉండద్దు ఇవ్వడానికి.
<laughs>
ఇవ్వడానికి మొఖం ఉండద్దు మనకి.
కరెక్ట్. ఆయన ఎలా బ్రతుకుతారు?
తప్పు అది, చాలా పొరపాటు.
మూడు వేలు లేనిదే అసలు ఎవ్వరు రారు. మూడు వేలు ఖచ్చితంగా ఇవ్వవలసిందే.
వాళ్ళ వాళ్ళ పిల్లలు ఉద్యోగాలు చేస్తున్నారు కదా, పర్ డే వాళ్ళకి ఎంత ఎంత వస్తుందో ఒకసారి లెక్కేసుకుంటే బ్రాహ్మడికి ఎంత ఇవ్వాలనేది మనకి లెక్క తెలుస్తుంది.
అవును, ఎగ్జాక్ట్లీ.
ఓకే, అది మెయిన్, అది ఇంపార్టెంట్.
సో శుభ్రంగా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఒకవేళ చేసే కొంతమంది అక్క, ఇదే ఆన్ this note మనం మాట్లాడుకోవాలి, కొంతమంది అన్ని ఉన్నా కూడా కలిపేసే వాళ్ళని చూస్తూ ఉంటాం జనరల్ గా. అన్ని చక్కగా సౌకర్యంగా ఉంది అని అంటే కలపాల్సిన అవసరం లేదు.
ఇక్కడ ఒకటి నేను చెప్తాను, మానసికంగా మీకు తెలుసు మీరు కలుపుతు కావాలని కలుపుతున్నారా, కుదరక కలుపుతున్నారా, గతి లేక కలుపుతున్నారా. గతి అంటే ఇంకోటి అనుకోకండి, మీకు ఎవరు చేసి పెట్టేవాళ్ళు లేరు, కూర్చున్నా కూడా అందరూ ఇబ్బంది పడుతూ ఉంటే ఏంట్రా బాబు ఈ పరిస్థితి అని అనిపిస్తుంది.
లేక
నా దృష్టిలో ముట్టుని తిట్టుకోకూడదు, ఎందుకంటే మనకి పిల్లల్ని ఇస్తుంది, అవునా కాదా?
అరే నేచర్ అది మరి మరి
మనం కంటాం. ఆ తర్వాత చాలామంది చంపేస్తుంది నన్ను మెనోపాజ్ వచ్చిన వాళ్ళు తిట్టుకుంటుంటే నేనంటే వద్దమ్మా, చక్కగా పిల్లల్ని కన్నారు, ఎందుకు అట్లా మాట్లాడుకుంటారు, తప్పు.
నేచర్ని అలా అనొచ్చా?
అప్పుడు నీకు యూజ్ అయింది కదా టైం టు టైం వచ్చి, ఇప్పుడు అది అయిపోయే టైము, మెనోపాజ్ దాని టైం అది, అది ఎలా బిహేవ్ చేయాలో, ఏ టైంకి ఎలా బిహేవ్ చేయాలో చేసేస్తోంది, మీరు మాత్రం తిట్టుకోకూడదు అని కూడా నేను చెప్తాను.
కరెక్ట్.
అట్లా అలాంటి అప్పుడు ఇప్పుడు మీరు కావాలని కలుపుతున్నారా లేదా అనేది చూసుకోండి.
మీ మనసు చెప్తుంది
కావాలని కలిపితే మాత్రం ఒక్క నెల రెండు నెలలు ఇబ్బందిగా ఉంటుంది, చాలా చాలా ఇబ్బందిగా ఉంటుంది అలు అలవాటు అవ్వడానికి.
అలవాటు చేసుకోవడానికి.
తర్వాత మీకు కలుపుతుంటే చికాకు వచ్చేస్తుంది.
అమ్మ బాబోయ్, తగిలితే అసలు ఏదైనా గుడ్డ తగిలితేనే మనకి అబ్బా మళ్ళీ దాన్ని తడిపేసేంత వరకు మనశ్శాంతి ఉండదు.
అబ్బా అవును అవును అవును.
రైట్ రైట్.
కాబట్టి అది అలవాటు చేసుకోండి. కుదరని పక్షంలో పవనమాన సూక్తం చదువు, వేరే ఆప్షన్ ఏమైనా చెప్పండి. ఇప్పుడు మీరు అంటున్నారు కదా పవనమాన సూక్తం చదవద్దు, పవనమాన సూక్తం చదవద్దు, చదవద్దు చదవద్దు అంటున్నారు కదా, మరి ఏం చెయ్యాలి? ప్రత్యామ్నాయం చెప్పి అది చెయ్యొద్దు అని చెప్పాలి.
ఇంకో ప్రత్యామ్నాయం చెప్పాలి.
నేను ఎప్పుడైనా కూడా ఇది చెయ్యకండి అని చెప్తే దానికి ప్రత్యామ్నాయం ఉందా అని చూసుకొని, లేదు అంటే కనుక ఏమంటే దీనికి ప్రత్యామ్నాయం లేదు, ఇదే ఇలానే చెయ్యాలి. నన్ను చాలామంది ఏమడుగుతారో తెలుసా, అమ్మ నాలుగో రోజు దీపం పెట్టచ్చా, మేము పెట్టచ్చా, మేము చేయొచ్చా, మేము రెమెడీ చేయొచ్చా అని అంటే నేనంటే వంద సార్లు మీరు అడిగినా చెయ్యొద్దు అనే వస్తుంది నా ఆన్సర్. అదేదో నా చేత చెప్పిచ్చేసి రాజపాప పురోహిత అని చెప్పి ఆవిడ చెప్పమందిగా మేము చేసామని చెప్తే ఇంకంతే సంగతులు.
<laughs> కరెక్ట్. కరెక్ట్.
కాబట్టి మీరు ఏమన్నా అనుకోండి, నేను మాత్రం ఒప్పుకోను, నాలుగో రోజు చేయకూడదు. మీకు తెలీదా, నన్ను ఎందుకు అడుగుతున్నారు మీరు, తప్పు కదా. పొరపాటున ఎవరన్నా పర్వాలేదని అంటే మీరు కూడా ఆ తప్పు చేస్తారు కదా, అలా తప్పమ్మ అడగద్దు అని చెప్తాను నేను.
కరెక్ట్.
కాబట్టి పవనమాన సూక్తం గనక చదువుకొని అలా చేసుకోకూడదంటే మరి ముట్టు కలుపుకునే వాళ్ళ సంగతి ఏంటి, వాళ్ళు ఎలా మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకోవాలి? బట్టలన్నీ ఉతుక్కోవాలంటే ఉద్యోగాలకు వెళ్ళాలి, మనం ఇంట్లో ఇంట్లో ఉంటాం, అట్లా కుదరదు.
అవును అవును
నేను ఇంట్లో ఉంటాను, నాకు స్టూడియో రావడం పని, కరెక్షన్ చేయడం పని, కొద్దో గొప్ప నాకు టైం దొరుకుతుంది.
అవును.
పాపం పొద్దున్నే వెళ్ళి ఆ ల్యాప్టాప్లతో అలా కుస్తీలు వాడు అందరూ ఇంచుమించు సాఫ్ట్వేర్లలోనే ఉన్నారనుకో For suppose.
కరెక్ట్.
మరి అక్కడ ఆల్రెడీ పాపం వాళ్ళు ఎవరో ఒకళ్ళు కలిపిన వాళ్ళు వస్తూనే ఉంటారు. ఇంటికి వచ్చేసి గబగబా బట్టలు మార్చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి అంతా వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకోవాలి. వాళ్ళకి ఏముంది ప్రత్యామ్నాయం అనేది చెప్పాలి మనం. చెప్పిన తర్వాత మనం ఏమైనా మాట్లాడాలి.
కాంట్రడిక్ట్ చేయటమే మేజర్ ఎజెండా లాగా పెట్టుకుని ఏం చెప్తున్నారో దానికి ఆపోజిట్ గా చెప్పాలి, లేకపోతే దాన్ని వ్యతిరేకించేయాలి అని చెప్పి మీ వ్యక్తిగత మీ శత్రుత్వం ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఇక్కడ వచ్చి చెప్తూ జనాలకి కన్ఫ్యూజ్ చేస్తూ, పోనీ కన్ఫ్యూజ్ రకరకాలు చెప్తుంటే జనాలు కన్ఫ్యూజ్ అవుతుంటారు, ఎవరి సబ్జెక్ట్ వాళ్ళది దాని ప్రకారం చెప్తుంటారు. అయితే ఇట్లా కన్ఫ్యూజ్ చేయటం కానీ లేకపోతే ప్రయత్నపూర్వకంగా వాళ్ళు అది చెప్పారు కాబట్టి మేము ఇది చెప్తాము అని అనుకోవటం పాపం, దాని జోలికి వెళ్ళొద్దు దయచేసి.
సామవేదం షణ్ముఖ శర్మ గారు కలుపుకోవద్దు అనే చెప్పారు. ఓకే, అయితే ఆయన ఇంకోటి కూడా చెప్పారు, రమణులుని ఫాలో అవుతాం మేము. ఆయన అసలు అంత కోపంగా మాట్లాడడం నేను ఎప్పుడు వినలే. రమణులను ఫాలో అవుతాం మేము, రమణులకి అవన్నీ ఏమీ లేవు, మరి మాకు కూడా వర్తించవు అని అంటే, ఎవరైనా అట్లా రమణులని ఫాలో అయిన వాళ్ళు ఎవరైనా ఆయనకు కనపడితే చెంప మీద పట్టుమని కొడతారట.
ఏమి వర్తించవు, అవును. <laughs>
ఎందుకంటే కొట్టండి అంటున్నారు, ఎందుకంటే రమణులు అవధూతలు, మీరు సంసారికులు, మీకు ఆయనకు పోలికేమిటి?
కరెక్ట్.
కాబట్టి ఇంకోటి కూడా మనం ఇక్కడ క్లియర్ చేయాల్సింది ఏంటంటే, చాలామంది వాళ్ళకి ఏం పట్టింపులు లేవు, వాళ్ళు సాయిబాబాని ఫాలో అవుతారు, డేట్ ఉన్నా సరే వాళ్ళ ఇంటికి వచ్చేసాయి, వాళ్ళ ఇంట్లో పెళ్ళిళ్ళకి వచ్చేయచ్చు, తప్పు లేదంటే వాళ్ళ ఇంట్లో పెళ్ళిళ్ళకి మనం ఎట్లా వెళ్తాము?
పెళ్ళికా
వాళ్ళు పాటించ లేకపోతే వాళ్ళు పం వాళ్ళకే వాళ్ళకి అట్లాంటివి ఏం లేకపోతే మనం మనకుంది కదా.
వాళ్ళకి ఆచారం లేకపోతే మనకు లేదా? మనకున్నాయి కదా. పెళ్ళికి వెళ్ళిపోతారా?
అలా రెండు ఎక్స్ట్రిమిటీస్ అనమాట, అయితే ఇది లేకపోతే ఇది.
పెళ్ళికి వెళ్ళిపోతారక్క?
ఆ వెళ్ళే వాళ్ళు ఉన్నారట, మరి నాకు తెలియదు.
అరే సాక్షాత్తు విష్ణువు లక్ష్మీదేవి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అంట కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారా?
అనుకుంటారు
అమ్మ బాబోయ్, తెలుసు తెలుసు ఇలాంటివి చేయొద్దు.
తప్పు.
అలాగే ఒక్కసారి ఇది పవమాన సూక్తం మనం, అలాగే ఇది ఒక్కసారి పవనమాన సూక్తం ఎలాగా ఫోర్త్ డే తర్వాత ఎప్పుడు ఎప్పుడు విని ఎప్పుడు ప్రోక్షణ చేసుకో ఒకసారి చెప్పు.
అలాగే నేను చెప్తాను. ఫస్ట్ ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, డేట్లు ఉన్నప్పుడు కలుపుకోవద్దు. కలుపుకుంటే గనక ఎక్కువగా ఏవి ముట్టుకోకుండా ఇన్ ప్లాన్డ్గా మీకు తెలుస్తుంది కదా, అట్లీస్ట్ ఒక ఫార్టీ ఇయర్స్ బిఫోర్ వరకు అయితే తెలుస్తుంది ఎప్పుడు వస్తుంది ఏంటి అని చెప్పి.
ప్లాన్డ్గా
ఫార్టీ ప్లస్ అయిన తర్వాత మీ పిల్లలు ఎదిగి ఉంటారు చక్కగా, లేకపోతే మీ హస్బెండ్తోనో బట్టలు ఏవి కావాలంటే అవి తీసుకొని మామూలుగా బీరువాలు అవన్నీ కూడా ముట్టుకోకుండా ఎక్కువ చేసుకోకుండా ముందే ప్లాన్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
మంచాలు ముట్టుకోకుండా
ఒకవేళ మీరు ఎక్కడికన్నా బర్త్డే పార్టీస్కి కూడా వెళ్ళొద్దు డేట్స్ ఉన్నప్పుడు, ఎందుకంటే వాళ్ళని ఎంతో కొంత బ్లెస్ చేస్తాం మనం, గిఫ్ట్ ఇస్తాం. అలాగే పెళ్ళిళ్ళకి కూడా వెళ్ళకూడదు.
ఓకే, ఇట్లాంటి పాపాలు చేయకూడదు. గుళ్ళకైతే అసలు వెళ్ళరనుకో, మామూలుగా పార్టీస్కి ఫంక్షన్స్కి వెళ్తే వాడు ఉన్నారు కాబట్టి చెప్తున్నా నేను. ఆ తర్వాత ఒకవేళ మీకు ఫిఫ్త్ డే మార్నింగ్ చక్కగా తలస్నానం చేసేసి సూర్యుడికి దండం పెట్టుకోవాలి ముందు. ఓకే, దండం పెట్టుకొని ఫిఫ్త్ డే మారు నీళ్ళు అంటాం మనం, నీళ్ళు మారు నీళ్ళు ఐదో రోజు చేసేసి సూర్యుడికి దండం పెట్టుకొని చక్కగా ఒక నీళ్ళు ఇంట్లో వాళ్ళందరూ స్నానాలు చేసేసేయండి శుభ్రంగా.
ఇది ఫిఫ్త్ డే చేసుకోవాలి. మారినారు
ఫస్ట్ స్నానాలు అయిపోయిన తర్వాత ఫ్లోయింగ్ వాటరే పట్టుకోవాలి. నీళ్ళు ఏదో బిందెలో ముంచేసుకున్నట్లు కాదు, ఫ్లోయింగ్ వాటర్ పట్టుకొని నేనైతే కొంచెం ఆవు పంచకం కూడా వేస్తాను ఎప్పుడైనా పవనమాన సూక్తం చదివేటప్పుడు. కొంచెం పసుపు వేసుకోవచ్చు. మామిడాకులు చాలా ఇంపార్టెంట్. మామిడాకులు చక్కగా తెచ్చుకొని పెట్టుకొని ఒక బల్ల మీద పీట మీద ముగ్గు వేసేసి పెట్టండి. పెట్టేసి ఆ పవనమాన సూక్తం అనేది చదవడం మగవాళ్ళు చదివితే మంచిది, లేదు అంటే కనుక వినండి వినండి.
యూట్యూబ్లో విని
యూట్యూబ్లో వినకూడదు అని అంటే మరి విష్ణు సహస్రనామం కూడా మనం ఎవరైనా చదవకూడదు. అది కూడా టేప్ రికార్డర్ నుంచి వచ్చింది.
అసలు అలాగే చెప్తున్నారు,
కంచి పరమాచార్య గారు చెప్పారు టేప్ రికార్డర్లో విని చేయకూడదు అని అంటే, టేప్ రికార్డర్లో విని చేయకూడదు అని అంటే అప్పుడు వేదం చదివే వాళ్ళు చాలామంది ఉండుండొచ్చు, అప్పుడున్న పరిస్థితులకి అనుగుణంగా స్వామి చెప్పుండొచ్చు, కాదని నేను అన్నాను. కానీ ఇప్పుడు మాత్రం తప్పదు, అస్సలు చేయకుండా ఉండే కంటే ఇది బెటర్ కదా, కొంచెం బెటర్ కదా, అవునా కదా?
కాలమానం ఉంటుంది. కరెక్ట్ కరెక్ట్
ఇప్పుడు మామూలు రైస్ తినే కంటే ముడి బియ్యం తినడం బెటర్. ముడి బియ్యంలో గ్లూకోజ్ లేదని నేను అనను, దీనిలో ఉన్నంత గ్లూకోజ్ లేదు కదా దాంట్లో, అవునా కదా?
కరెక్ట్.
అందుకని కాబట్టి అట్లా ఆలోచించుకొని పరిస్థితులకి అనుగుణంగా ఎంతో కొంత మార్చుకోకపోతే మన జీవన విధానంలో అసలు దేవుడు అనేవాడే లేకుండా పోతాడు. మీరు కలిపిన వాళ్ళు పూజలు చేయొద్దు అని అంటే ఒక ఒక ఇంటిని మీరు బ్యాన్ చేసేసినట్టే. ఒక పది ఇళ్లలో ఒక లైన్ ఒక లైన్లో ఒకళ్ళు ఉన్నారు కలుపుకొని వాళ్ళంటే మొత్తము బ్యాన్ చేసేసినట్టే. మరి పూర్వం నీళ్లు చెరువు నుంచి తెచ్చుకోవాలి, ఎవరు చేస్తున్నారు చెరువు నుంచి ఇప్పుడు?
చెరువులేవి
అసలు నీళ్ళు ఎక్కడ ఎవరు తిప్పుతున్నాడు కదా నీళ్ళు, వాళ్ళ ఇంట్లో అశౌచం ఉందో ముట్టే కలుపుకున్నారో అంటే కలుపుకున్నారో తెలుస్తుందా మనకి?
నీకు ఎలా తెలుసు? రైట్
దానికి మనకు ప్రత్యామ్నాయం మైండ్లో ఏం పెట్టారు, ఫ్లోయింగ్ వాటర్ పర్వాలేదు, పంపులోంచి ఫ్లో అవుతుంది కాబట్టి వాటరు మలినం అంటుకోదు అని చెప్పి మనకు చెప్పారు కాబట్టి మనం యూజ్ చేసుకోగలుగుతున్నాం.
రైట్
లేదంటే పూర్వం మా ఇంట్లో అయితే ఇంత మజ్జి చుక్కేసేవారు బిందెల్లో పట్టుకున్న తర్వాత మన్నీళ్ళకి
రైట్ అంటుండదండి.
అని
రైట్ అక్క. సో ఇట్లా చక్కగా అది విని ఆ వాటర్ని విన్ అదంతా సూక్తం అంతా అయిన తర్వాత ఆ వాటర్ని చల్లుకోవాలి నలుమూలలా కూడా, అంతేనా?
జల్లుకోవాలి జల్లుకోవాలి.
రైట్ అక్క.
మీరు అలా చెప్పారు, మీరు ఇలా చెప్పారు, అది కుదరదు అది కుదరదు అది కుదరదు అని అంటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి వ్యూవర్స్ కూడా, మీరు ఇంట్లో కలుపుకుని భగవంతుడిని మరి మీరు ఎలా పూజిస్తారు, ఎలా చేస్తారు? మెయిన్ ఏంటంటే అన్ని బట్టలు ముట్టుకోకుండా మీకు మీకు వరకు ఏమంటే అది తీసివ్వండి.
ఉన్న మూడు నాలుగు జతలు అవే ఉతుకుని అవే వేసేసుకోవడం అనేది ఆ మూడు రోజులు పాటించని ఒక్క మూడు రోజులకి వచ్చిన గోల ఇదంతా.
<laughs> ఓ చిన్న పెట్టలాంటిదైనా పెట్టుకున్నా బాగానే ఉంటుంది కదా?
అర్థమైందా? ఆ! పెట్టుకోవచ్చు. ఆ!
ఓ పక్కకు పెట్టేసుకుని శుభ్రంగా ఉతికేసుకుని అవే ఉతికేసుకుని మళ్ళీ అవే పెట్టేసుకుంటే ఎన్ని మనం ఎన్ని చేసుకుంటున్నాం ఆల్టర్నేటివ్స్, ఇవి చేయలేమా?
ఆ! పెట్టేసుకోవచ్చు. ఆ! అవే పెట్టేసుకోవచ్చు.
Where there is a will there is a way.
నీకో విషయం చెప్తున్నా, పూర్వము గాలి కూడా తగలద్దు, ఎవరు చూడకూడదు.
గాలి కూడా తగలదంటారు.
మీ అమ్మాయి కొంచెం తలిపేస్తారా అండి, మేము నీళ్లు పట్టుకోవాలి మన్నీళ్ళు అనేవారు. ఆ అమ్మాయి కనుక డేట్ ఉంటే ఆ అమ్మాయి వేయకూడదు మళ్ళీ తలుపు, వేరే వాళ్ళు వచ్చి తలుపు వేయాలి.
గాలి వస్తుంది.
వేస్తే అప్పుడు మా నాన్నగారికి ఎంత నిష్ట అంటే, ఆయన ఏ రోజు సౌదీలో ఉండి ఏ రోజు కూడా అసలు ఏవి మర్చిపోలేదు ఆయన. మా ఆయన వచ్చేవారు కదా, మా అమ్మ భయపడిపోయేది. ఎప్పుడన్నా మా అమ్మకి కొంచెం అంటే ఒక్కతి ఉండడం వల్ల ఏమో తనకి తొందరగా మెనోపాజ్ వచ్చేసింది. థర్టీ ఫైవ్ ఇయర్స్కే క్లోజ్ అయిపోయింది తనకి. అప్పుడు మరి ముందు రోజు ముందంత బాధ ఉంటుంది కదా, నాలుగేళ్ళు చాలా బాధపడింది. దానివల్ల తొందరగా లేవలేకపోవడము, మాకు ఎక్కువగా వర్క్ చేయకపోవడము. మా ఇల్లు లాస్ట్కి ఉండేదన్నమాట. పెట్రోలింగ్ వాళ్ళు వచ్చి అప్పుడు సంతకాలు పెట్టించుకునేవాళ్ళు, ఈ సందులో మేము తిరిగామని చెప్పి వాళ్ళు సంతకం పెట్టించుకోవాలి. వాళ్ళు వచ్చాక మెలకు ఉండాల్సి వచ్చేది, వన్కి వచ్చేవాళ్ళు వాళ్ళు నైట్ పోలీసులు. అవన్నీ నిద్ర మేల్కోవడము అంతా చాలా డిస్టర్బ్డ్గా ఉండేది అమ్మకి. మరి ఒక్కొక్కసారి మేము కలపాల్సి వచ్చేది, అమ్మ ఒంట్లో బాగాలేనప్పుడు తప్పేది కాదు. మా నాన్నగారికి ఎంత భయపడేదో మా అమ్మ, అమ్మో నాన్నున్నారు చంపేస్తారు ఇంకేం అలా కాదు, మీరు బయట నాన్నున్న నెలన్నర రోజుల్లో ఎటువంటి పరిస్థితుల్లో ఏ కష్టం ఉన్నా బయటే కూర్చునేవాళ్ళు.
కూర్చో. రైట్
అయితే మా నాన్నగారు అలా వెళ్తూ ఉంటే కనుక చెంబులో నీళ్లు ఉండేవి మా నాన్నగారికి, ఇలా జల్లుకుంటూ నడుచుకుంటూ వెళ్ళేవారు మా నాన్నగారు. అక్కడ మరి ఆయన సౌదీలో ఆయన శాప్ మీద వర్క్ చేసేవారు, ఆయన పాటించేవారు.
<laughs> రైట్.
మరి అవి పాటించే వాళ్ళకి ఓకే, ఏమైనా హెల్ప్ అయినా మా నాన్నగారు చేసేవారట. మా మా అమ్మ ఫైవ్
వాటితోనే ఇట్లాంటి కన్ఫ్యూజన్స్ తోనే ఇలాంటి చిత్తశుద్ధి లేకుండా ఉన్న వాళ్ళు మాత్రమే మతం మారుతారు. Note this point.
అది
Okay, ఇష్టం వచ్చినట్టు చెప్తుంటారు కదా, రెమెడీలు చెప్పినందుకు మతం మారిపోతున్నారు కాదు, కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నందుకు మారిపోతున్నారు. మీరు గమనిస్తే బాగుంటుంది.
అదే.
రైట్ అక్క, thank you so much అక్క, నమస్తే.
నమస్తే.